శ్రీ మాత్రే నమః. వ్యాస గరుడ -59 ధర్మకాండ ప్రేతకల్పం తర్వాయి భాగం. అల్పాయువు కారణాలు. గరుడ, మనిషి నూరేళ్లు బతకాలనే వేదం చెప్పింది. కానీ కలికాలంలో ఆ మాటకి అవాంతరం ఏర్పడింది. నిందిత కర్మలను నిరంతరాయంగా కావించువాడు ఎక్కువ కాలం ఉండడు. వానికి వేదజ్ఞానం కొరవడడం కారణంగా వంశంలో పరంపరంగా వస్తున్న సదాచారములను పాటింపడు. బద్ధకస్తుడై చేయవలసిన సత్కర్మలను చేయకపోగా దుష్టకర్మాసక్తుడై భోజనం కూడా ఎవరింట్లోనో చేసి వేస్తూ సొంతంగా కుటుంబాన్ని నెలకొల్పకుండా పరస్త్రీ సంగుడై కాలక్షేపం చేసేవానికి ఆయు క్షీణిస్తుంది. శ్రద్ధాహీనులు, అపవిత్రులు, నాస్తికులు, శుభకార్యాలను చేపట్టిన వారు, పరద్రోహులు, అసత్యవాదులు అయిన బ్రాహ్మణులు ఎక్కువ కాలం ఉండరు. ప్రజలను రక్షించవలసిన వారే ఆ పని చేయకుండా క్రూరులై, ఇటు ధర్మాచరణము చేయక వ్యసనపరులై, మూర్ఖులై, వేదానుశాసనాన్ని పట్టించుకోకుండా ప్రజాపీడన పరాయణులై ప్రవర్తించు క్షత్రియులను భూమాత భరించదు. సామాన్య మానవులు కూడా కొన్ని నియమాలను తప్పనిసరిగా పాటించాలి. స్నానాదులు లేకుండా రోజులు గడిపేవారు వ్యర్థులే. స్నానానందం జపహోమో సాధ్యాయో దేవతార్చనం యస్మిన్ దినే నసేవ్యంత సా వృధా దివసో నృణాం. పక్షేంద్ర, పుట్టినవాడు గిట్టక తప్పదు, మరణించినవాడు మరలా పుట్టుట కూడా సహజమే. కానీ దానిని తప్పించిన వారున్నారు. మనిషి మరణం లేకుండా కోరుకోవటం అన్యాయమే. కానీ మరలా పుట్టుక ఉండకూడదనుకోవటం అనగా జన్మరాహిత్యాన్ని వాంఛించటం మంచిది. ఆ కోరిక తీరాలంటే లెక్కలేనన్ని త్యాగాలు చేయాలి, అనంతంగా శ్రమపడాలి, తనకెంతో ప్రియమైన వాటన్నిటినీ దానం చేసి వేయాలి. తిన్నది అరిగించుకునే శక్తి, రతిశక్తి, దానశక్తి, ఈ మూడు దుర్లభ శక్తులు. సరైన భోజనం, అనుకూలవతి అయిన స్త్రీ, ధర్మన్యాయార్జిత ధనం, ఈ మూడు వస్తువులు, ఈ మూడు శక్తులు మనిషిని మోక్షం వైపు నడిపిస్తాయి.
దానం చేయని వాడు దరిద్రుడై పుడతాడు. ధన సంపాదన కోసం పాపాలు చేస్తాడు. పాపాల వల్ల నరకానికి పోతాడు. మరలా దరిద్రునిగానే పుడతాడు. సత్పుత్ర మహిమ విలక్షణ పుత్రకృత అన్వేష్టి ఫలం. గరుడ, మాతాపితలకు సర్వసుఖాలను ఏర్పాటు చేసే కొడుకే సత్పుత్రుడు. అతడే వారి ప్రేమాభివర్ధకుడు. ఒకే ఆకాశం, ఒకే సూర్యుడు, ఒకే చంద్రుడు నేలపై పెట్టబడిన నీటి కుండలలో భిన్నానేకాకారాలతో కనిపించినట్లే ఒక తండ్రి యొక్క ఆత్మ ఆయన పుత్రులందరిలోనూ కదులుతుంటుంది. ఒక కొడుకు తండ్రిలాగే ఉండవచ్చు, ఇంకొకడు తల్లిని పోలవచ్చు, మరొకడు మేనమామ పోలిక కావచ్చు, మరొకడు వీరందరికీ భిన్నంగా ఉండవచ్చు. అయినా ఆ తండ్రి సంస్కారమే చిన్నతనంలో అందరికీ అలవడుతుంది. కొందరు పుత్రులు తండ్రుల కన్నా అత్యధిక రూపవంతులు, గుణవంతులు, దానపరాయణులు కావచ్చు. కొందరు దీనికి విపరీతము కావచ్చు. ఒక్కటి మాత్రం నిజం, గుడ్డివాడికి గుడ్డివాడే పుట్టాలని లేదు, మూగవానికి అంతే. ఏ వైకల్యము తండ్రిది కొడుక్కి పుట్టుకతోనే రావాలని లేదు. పండితపుత్రుడు పండితుడైనా కావచ్చు, పరమశుంఠ కూడా కావచ్చు. ఎక్కడ అనురూపత ఏకరూపత లేనిది భగవత్ సృష్టి. ప్రభో పరంధామ, ఔరుషక్షేత్రాది 10 రకాల పుత్రులుంటారు కదా, వీరిలో సంగ్రహీత పుత్రుని వల్ల దాసీపుత్రుని వల్ల కలిగే ధార్మిక ప్రయోజనం ఏముంటుంది? గరుడ, అప్పుడే పుట్టిన కొడుకు ముఖం చూడగానే ఎవరికైనా పితృణం నుండి ముక్తి లభిస్తుంది. మనమని ముఖం చూడగానే త్రిరుణాలు తీరిపోతాయి. ప్రపౌత్రుని ముఖం చూసిన వారికి అనంత స్వర్గలోకాల ప్రాప్తి ఉంటుంది. అనగా దశవిధ పుత్రులకు ఇది వర్తిస్తుంది. క్షేత్రజిత పుత్రుడు తన తండ్రికి లౌకిక సుఖాన్ని మాత్రమే కలిగించగలడు. ఔరుషపుత్రుడే తన తండ్రికి విద్యుక్తంగా పార్వణ శ్రాద్ధాన్ని పెట్టాలి. మిగతా పుత్రులంతా ఏకోదిష్ట శ్రాద్ధాన్నే పెట్టడానికి అధికారులవుతారు, కానీ పార్వణానికి కాదు. బ్రహ్మ వివాహ నియమాల ప్రకారము పండిన దాంపత్యంలో పుట్టిన కొడుకు తండ్రిని స్వర్గానికి పంపించగలడు. సంగ్రహీత దాసీపుత్రులు తీర్థాలలో తమ తండ్రికి శ్రాద్ధకర్మను చేయవచ్చు. తండ్రి పేర బ్రాహ్మణులకు దానాలు ఇయ్యవచ్చును. సశేషం.